ఈ పిల్లలందరికీ కూడా వాళ్ళకి మంచి వసతులు కల్పించాలి అంటే అనుకున్నంత కాకపోయినా చిన్న సహకారాన్ని మొదటగా అందించి వాళ్ళని మంచి స్థాయికి తీసుకువెళ్ళాలని సంస్థ వారు ఆశించారు. వాళ్ళ పరిస్థితులు గమనించి వాళ్ళకి అడగకపోయినా సహాయాన్ని అందించాలనుకున్నారు. అడగందే అన్నం పెట్టేవారు తల్లి. అలాంటి తల్లి స్థానాన్ని ఈ సంస్థ వారు తీసుకున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. ఇంతకు ముందుగా సారు, మేడం, లలితా మేడం గారు అందరూ చెప్పారు. అందరూ చెప్పిన దానికి మున్ కారణం ఏంటి? చదువుకోవాలి. చదివే వాళ్ళ జీవితాలని మారుస్తుంది. కాబట్టి చదువుకోవడానికి ఫస్ట్ స్కూల్కి పంపించాల్సింది తల్లిదండ్రులే. ఇక్కడ పిల్లల ప్రమేయం ఏమి ఉండదు, వాళ్ళకి ఏమీ తెలియదు ఈ వయసులో. ఈ వయసులో వాళ్ళకి నేర్పించాల్సిందంతా కూడా మొదటిగా తల్లి. తల్లే మొదటి గురువు, తర్వాతే టీచర్ అవుతారు. తల్లిదండ్రి ప్రోత్సాహం అందించారంటే మొదటిగా వాళ్ళు స్కూల్కి వస్తారు. మీరు అందించిన తర్వాతే టీచర్ అయినా చెప్పగలరు. మొదటగా తల్లిదండ్రుల్లో మనలో లేకపోతే వాళ్ళు ఎలా వస్తారు స్కూల్కి? అన్నం తినిపించేది నేర్పించాం, నడవడం నేర్పించాం, అన్నీ మనం చేయబట్టుకుని నడిపించాం. మరి వాళ్ళకి అన్నీ వచ్చినప్పుడు జ్ఞానం కలగాలంటే మొదటగా స్కూల్కి పంపించాలి కదా. ఆ స్కూల్కి పంపించాల్సిన బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులది. అయిన తర్వాతనే చదువు వస్తుంది. ఫస్ట్ డిసిప్లైన్ ఉంటే చదువు దానంతట అదే వాళ్ళు చదువుకోవాలి అనేది వాళ్ళకి వస్తుంది. టీచర్లు ఉండేది చదువు చెప్పడానికే. డిసిప్లైన్గా ఉంచడానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు. మనం నేర్పించాలి. కాబట్టి ఈ ప్రోగ్రాంలో మొదటగా చెప్పాల్సింది తల్లిదండ్రులకే అని మాకు అనిపించింది.